భర్తకు తెలియకుండా అత్తని చిత్రహింసలు పెడుతున్న కోడలు. అయితే కనీసం అత్తగారికి అన్నం కూడా పెట్టకుండా చిత్రహింసలు పెడుతుంది. అయితే నిజం తెలుసుకున్న భర్త భార్యకి ఎలాంటి శిక్ష విధించాడు అనేది ఈరోజు తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ఒక తల్లి ఉంది. ఆ తల్లి పేరు రమణమ్మ. ఆమెకు పెళ్ళైన తర్వాత కొడుకు పుట్టిన వెంటనే భర్త చనిపోతాడు. అయితే కొడుకుని చాలా గారాబంగా చాలా పెద్ద చేస్తుంది, బాగా చదివిస్తుంది. మంచి ఉద్యోగం రాగానే ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేస్తుంది. అయితే పెళ్ళైన కొన్నాళ్ళ తర్వాత భార్యకు చెప్తాడు భర్త, నా తల్లిని నువ్వు బాగా చూసుకోవాలి కంపల్సరీగా, ఎందుకంటే నాకు మా అమ్మ అంటే నాకు ప్రాణం కాబట్టి నువ్వు ఖచ్చితంగా మంచిగా చూసుకోవాలి అని వార్నింగ్ ఇచ్చి మరి భార్యకు తల్లిని అప్పచెప్తాడు. కొన్నాళ్ళ తర్వాత ఏం చేస్తుందంటే అత్తని అస్సలు చూసుకోదు. భర్త ముందు బాగా గౌరవంగా ఉన్నట్లు, అత్తగారంటే ప్రేమ ఉన్నట్లు నటిస్తుంది. భర్త ఆఫీస్కి వెళ్ళగానే అత్తని ఏదో ఒకటి అనడం, అలాగే టైంకి మందులు కానీ తర్వాత తినడానికి కానీ తిండి కానీ పెట్టదనమాట. ఒకరోజు ఇంట్లో పనంతా చేసి అత్తగారు బాగా అలసిపోతుంది. ఆ తర్వాత భోజనం పెట్టమని అడిగినప్పుడు నా దగ్గర అన్నం లేదు, ఏమీ లేదు, ఒకరోజు తినకపోతే ఏమవుతుంది, చచ్చిపోరు కదా అని చెప్పేసి ఆ రోజు అసలు భోజనం కూడా పెట్టదు. అయితే ఆ తల్లికి ఏమవుతుందంటే కొంచెం నీరసంతో కళ్ళు తిరిగిపోతుంది. తర్వాత కొడుకు ఆఫీస్ నుంచి రాగానే నాకు కళ్ళు తిరుగుతున్నాయి, కొంచెం హాస్పిటల్ తీసుకెళ్ళమంటే, అమ్మ నువ్వు ఈరోజు అన్నం తినలేదా అని చెప్పి అడిగి సరే అని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తాడు. ఈ విషయం కోడలికి తెలిసిన తర్వాత భర్త ఆఫీస్కి వెళ్ళిపోయాక అత్తగారిని బాగా తిడుతుంది. ఎందుకు భోజనం చేయలేదని చెప్తున్నారు, నీరసంగా ఉందని చెప్తున్నారు, మా ఇద్దరిని విడదీయాలనుకుంటున్నారా అని చెప్పేసి కోడలు అత్తగారిని బాగా హేళన చేస్తుంది, బాగా తిడుతుంది. అయితే ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉండగా అస్సలు చూసుకోదనమాట కోడలు అత్తగారిని. బాగా వేధిస్తూ ఉంటుంది, చీటికి మాటికి తిడుతూ ఉంటుంది. అక్కడ ఉన్నందుకు బయటికి వెళ్ళిపోయి ఏదైనా పని చేసుకుంటూ బతకొచ్చు కదా, మా దగ్గర పడి మా మీద పడి బ్రతుకుతున్నారు అని చెప్పేసి తిట్టేసరికి ఒకరోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఏం చేస్తుందంటే తన సొంతూరైన వాళ్ళ భర్త ఉన్నప్పుడు ఉన్న ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఆ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతుంది. అయితే కొడుకు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత తల్లి గదిలోకి వెళ్ళి చూస్తే తల్లి ఉండదు. వాళ్ళ భార్యని పిలిచి, ఏంటి మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందంటే, ఏమోనండి నేను ఇప్పుడే పార్కు నుంచి వచ్చాను, ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాను వచ్చాను అని చెప్పేసరికి ఏం చేస్తుందంటే సరే అని చెప్పేసి తల్లిని వెతుక్కుంటూ రోడ్డు మీదకి వెళ్ళేసరికి తల్లి వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆమె కలిసి జరిగిందంతా చెప్తుంది. మీ ఆవిడ అస్సలు బాగా చూసుకోలేదు, ఎప్పటికప్పుడు చిత్రహింసలు పెడుతూ ఉండేది, అన్నం కూడా సరిగ్గా పెట్టేది కాదు, ఎటువంటి రోగాలు వచ్చినా సరే డాక్టర్కి చూపించడానికి ఇష్టపడేది కాదు, ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చేది కాదు అని చెప్పేసరికి భార్య మీద భర్తకు చాలా కోపం వస్తుంది. సరే ఫస్ట్ అమ్మని వెతుకుదాం అని చెప్పి అమ్మని వెతికి వాళ్ళ ఇంటికి వెళ్ళి, అమ్మ నన్ను క్షమించు, ఇక నుంచి నేనే నిన్ను పట్టించుకుంటాను, నా భార్యకు వదిలేసి తప్పు చేశానని చెప్పి తల్లిని తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టుకొని భార్యని ఇంట్లో నుంచి గెంటేస్తాడు. నా తల్లిని నువ్వు చూసుకోలేదు కాబట్టి నువ్వు నాకు అవసరం లేదని చెప్పి బయటికి గెంటేసినప్పుడు ఆ తల్లి కాళ్ళ మీద పడుతుంది కోడలు. అత్తగారండి నన్ను క్షమించండి, ఇక నుంచి నేను మంచిగా చూసుకుంటాను, మీ అబ్బాయికి మీరైనా చెప్పండి అంటుంది. కానీ తల్లి మాటలు కూడా కొడుకు ఆలకించడనమాట. నేనైతే చూసుకోను, నిన్ను చూసుకోలేదు కాబట్టి నాకు భార్య వద్దు అని చెప్పి అంటుంది. చివరికి ఒకే ఒక్క సలహా ఇస్తాడు, సరే నువ్వు ఇంట్లో ఉండు, ఓన్లీ మన కొడుక్కి తల్లిగా ఉండు, అంతేగాని నాకు భార్యగా అయితే వద్దు అని చెప్పేసి శిక్ష వేస్తాడు. ఇప్పటికే కొన్ని నెలలు గడిచిపోయినా సరే ఆ భర్త తన భార్యని అస్సలు క్షమించడు అనమాట. తల్లిని బాగా చూసుకుంటాడు. ఓకే అండి, ఈ వీడియో పట్ల మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.